ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము, చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. ఇక్కడ మనం గమనించాలి, ధూళి దులుపుకొనుము, డస్ట్ your self. ఇది దేవుడు పిలిపిస్తుంది పాపులకి, వ్యసనాలకి అలవాటైపోయి పాపపు జీవితాన్ని జీవిస్తున్న వారికి దేవుడు అంటున్నమాట. We need to wake up and we need to dust our self. మన జీవితాల్లో లెగాలి. దేవుడిస్తున్న పిలుపు ఏంటిదనగా ఆ ధూళిని మనం దులుపుకోవాలి. ఈరోజు మనం నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పటికీ మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి, ఏ విధంగా ఉన్నాయి? ఇంకా అదే ధూళి కలిగి మనం జీవిస్తున్నాం. ఇది ఇంకా అవే పాపాలు, అదే మనస్తత్వాలు, అవే ఆలోచనలు, అవే కోపాలు, ద్వేషాలు, అసూయలు పట్టుకొని ఇంకా మనం జీవిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నీ నా జీవితాల్లో దేనికి మనం చెరపట్టుబడి ఉన్నాం, బంధకాలు కలిగి ఉన్నాం, మెడకట్లు కలిగి మనం జీవిస్తున్నాం. What are the bonds, మనం ఏవి ఇంకా కలిగి ఉన్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. నీ నా జీవితాల్లో వ్యసనాలకు అలవాటైపోయాం. ఇంకా నీ నా జీవితాల్లో అలాంటి ఒక నిరాశ, నిస్పృహ కలిగిన ఆలోచనలకి చెరపట్టుబడి ఉన్నాం మేము. ఇంకా మన జీవితంలో మెడకట్లు లాగా ఆ కోపాన్ని, ద్వేషాన్ని పట్టుకొని మనం భావోద్వేగాలకి లోనైపోయి మన హావభావాలు అలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామేమో ఆలోచించండి. సంవత్సరం మారింది, క్యాలెండర్ మారిపోయింది, జీవితాలు మారాయి. ఇది ప్రతి సేవకుడు చెప్పే మాట. కానీ ఈరోజు నేను చెప్పే మాట మీరు ఒకసారి ఆలోచించండి. సంవత్సరాలు మారితే జీవితాలు మారవు. దేవుడు ఒక తారీఖు తీసుకొస్తాడు, నీ జీవితాన్ని మార్చి తారీఖు తీసుకొస్తాడు. ఆ తారీఖు, ఆ రోజు నీ జీవితాల్లో రావాలి అని అనగా పాపం అనే ధూళిని దులుపుకోవాలి, నిరాశ నిస్పృహ అనే ధూళిని నువ్వు దులుపుకోవాలి. నీ జీవితాల్లో చిన్న చిన్నాటికి నువ్వు బాధపడిపోయి, చిన్న చిన్నాటికి భయపడిపోయి, చిన్న చిన్నాటికి నువ్వు కంగారు పడిపోయి దేవుడు లేనట్టు మన జీవితాల్లో మనం జీవిస్తుంటే అలాంటి వాటి నుంచి, చెరపట్టబడ్డ వాటి నుంచి, మెడకట్లుగా కట్టుకున్న వాటి నుంచి మనము బయటకి రావాలి. అలా వస్తే దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు మన జీవితాలు ఇంకా నిరాశ నిస్పృహ కలిగిన ఆలోచనలు, ఒక డిప్రెషన్ కలిగిన ఆలోచనలు మీరు ఆలోచించండి. ఇంకా మన జీవితాల్లో శాంతి సమాధానాన్ని దొంగలించేది ఎవరు? మన జీవితాల్లో మనము అంటబెట్టుకొనున్న ధూళి లాంటి పాపపు జీవితాన్ని బట్టి, ఆ వ్యసనాలను బట్టి మీరు ఆలోచించి, ఆ వ్యసనాలను బట్టి ఇంకా మన జీవితాలు ఇలాంటి బ్రతుకులు ఉన్నాయి. కాబట్టి దేవుడు అంటున్నమాట, ధూళి దులుపుకొను, చెరపట్టబడ్డవి, మెడకట్లుగా ఉన్నవి నీ జీవితాల్లో దులుపుకొని దేవుడి నడిపింపులో, దేవుడు విమోచకుడుగా నువ్వు జీవించు. దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించే విధంగా ఉంటారు. ఓడిపోయావా? ఓటమిని చూసావా గత సంవత్సరం? ఓటమిని చూసావా నీ గతంలో? కానీ దేవుడు ఈ వాస్తవంలో ఈరోజు నువ్వు జీవిస్తున్న జీవితంలో విజయాన్ని ఇవ్వాలని ఆశ కలిగిన. ఎప్పుడైతే నువ్వు దులుపుకుంటావు, ఓటమిని, నిరాశ, నిస్పృహని, ఇంకా నేను ఒక పనికిరాని వాడిని అలాంటి వాటిని దులుపుకొని, నీ వ్యసనాల నుంచి నువ్వు దులుపుకొని దేవుణ్ణి నడిపింపులో నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నారు. ఈ వీడియోని ఒకసారి చూడండి. ఇది ఒక బాక్సింగ్ మ్యాచ్. ఈ బాక్సింగ్ మ్యాచ్ చూసినప్పుడు నేను ఎంతగానో ప్రేరేపింపబడ్డాను, ఎంతగానో ప్రేరేపింపబడ్డాను. వారు క్రైస్తవులా కాదా నాకు తెలియదు, కానీ మీ వీడియోని ఒక మాట సారి మీరు చూస్తే ఒక్క పంచులోనే అతను కింద పడిపోయాడు, ఒక్క గుద్దు గుద్దగానే పడిపోయాడు. కానీ పడ్డ వ్యక్తి తిరిగి లేచాడు. తిరిగి లేచి నేను ఓడిపోయాను, నేను పడిపోయాను, ఇంకా అయిపోయింది నా జీవితం అనే విధంగా కాకుండా దులుపుకొని తిరిగి లేచాడు. కొడుతున్నాడు, పడిపోతున్నాడు, కొడుతున్నాడు, పడిపోతున్నాడు. ఎప్పుడైతే ఆయన లెగిచాడు, ఆయనకున్న నిరాశ, ఓడిపోతున్నాను అనే ఆలోచన విధానాన్ని దులుపుకున్నాడు, పడిపోయిన వ్యక్తి విజయాన్ని పొందుకున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెప్పే మాట, నీ నా జీవితాల్లో ఆ ధూళిని దులుపుకోండి. నెగిటివిటీ, నీ జీవితాల్లో విశ్వాసం లేని ఆలోచనలు, నీ జీవితంలో ఎప్పుడు కూడా ఒక అనుమానం కలిగిన ఆలోచనలు, అసూయ కలిగిన ప్రవర్తనలు, నీ జీవితాల వ్యసనాలు, అలాంటి వాటిని దులుపుకోండి. దేవుడు మిమ్మల్ని విమోచించి మిమ్మల్ని నడిపించి ఏదైతే ఆనందము, సంతోషం, అతి ముఖ్యంగా నీ జీవితంలో ఉన్న ప్రేమ సాతానుడు అపవాది దొంగలిస్తున్నాడు, అవన్నిటి నుంచి దేవుడు మీకు విమోచన కలిగించి బలాన్ని ధరించుకొని, నీతిని ధరించుకొని, పరిశుద్ధతతో జీవించి ఆ ధూళిని దులుపుకునే విధంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.